నమస్తే, MTV Telugu డిజిటల్ మీడియా. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కని వినిగి ఎరుగని రీతిలో ఏపీలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిసి ప్రపంచవ్యాప్తంగా, మరి ముఖ్యంగా భారతదేశ వ్యాప్తంగా సంచలనం కలిగించే విధంగా ఫలితాలు వచ్చాయి. నూట అరవై నాలుగు స్థానాల్లో కూటమి విజయం సాధించింది. మరి తెలుగుదేశం పార్టీలో చాలా సీనియర్ నాయకులు, మరి ఇదే నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేశారు గతంలో, ఇప్పుడు ఏలూరు జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు నిన్ననే ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ ప్రభుత్వం ప్రజలకి ఇచ్చిన ఏమేమి పథకాలు ఇచ్చారు, సూపర్ సిక్స్ పథకాలు అవన్నీ కూడా అమలు చేయడానికి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు యాక్షన్ ప్లాన్ రెడీ చేశారు. ఎలా చేయబోతున్నారు, ఇంతమంది వేల మంది ప్రజానీకం, మన ఉంగుటూరు మాజీ ఎమ్మెల్యే, అదేవిధంగా ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు గన్ని వీరాయణ గారు ఉన్నారు. వారితో పాటు తెలుసుకుందాం. నమస్కారం సార్. ముందుగా మీకు MTV Telugu డిస్ట్రిబ్యూటర్ తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఏంటి మరి చంద్రబాబు నాయుడు గారు కన్నీ విని ఎరిగిన రీతిలో బంపర్ మెజార్టీ వల్ల, మరి వాళ్ళు మీరు అందరూ కూడా చెప్పారు, ఎలక్షన్ ముందు చెప్పారు, ఈసారి కూటమి అధికారం రాబోతుంది, మామూలు మెజారిటీ కాదు, పక్కాగా అని చెప్పారు. ఎట్లా చెప్పగలిగారు మీరు?
నా జన్మదిన వేడుకలకి విచ్చేసినటువంటి ఏలూరు జిల్లాలు కానీ ఉమ్మడి జిల్లా కానీ అన్ని నియోజకవర్గాల నుంచి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ, అలాగే వివిధ డిపార్ట్మెంట్లు, పోలీస్ డిపార్ట్మెంట్ అనివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ అనివ్వండి, డ్వాక్రా మహిళలు అనివ్వండి, వివిధ రంగాల్లో ఉన్నటువంటి అందరూ అధికారులు కూడా మరి ఇక్కడికి వచ్చి భీమడోలు జంక్షన్లో నా పుట్టినరోజు వేడుకల కార్యక్రమంలో పాల్గొని మీతో సహా నాకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేసినందుకు ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి నాకు శుభాకాంక్షలు తెలిపినటువంటి శాసనసభ్యులకు, మాజీ శాసనసభ్యులకు, సీనియర్ నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, బీజేపీ నాయకులకు, అలాగే ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, ఎవరైతే ఈ రోజు నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారో వారందరికీ కూడా, మీడియా వారికి కూడా, అందరికీ కూడా మీ తరపున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇది సందర్భం మరి నా జన్మదినకి వేడుక అయినప్పటికీ కూడా మీరు అడిగారని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉందని నేను భావిస్తా ఉన్నాను. గత సంవత్సరం నుంచి కూడా ఈ రాష్ట్రంలో ఒక పరిపాలన చేత కానీ ముఖ్యమంత్రిని ఎన్ని ఎన్నుకుంటే ఎన్ని ఇబ్బందులు పడతామో అన్ని ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భం మాకంతా కూడా గ్రామాల్లో మైక్రో లెవెల్లోకి వెళ్ళినప్పుడు మాకు కనపడిన దృశ్యాల్ని మీ మీడియాతో మేము పంచుకోవడం జరిగింది. ఒకే ఒక్క నినాదం రాష్ట్ర ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ఈ రాష్ట్రంలో అధికారం నుంచి దించివేయాలనే ఏకైక నినాదం బలంగా ప్రజల మనసులో బాగా ఉండి, మళ్ళీ at the same time Telugu Desam party కానీ, జనసేన పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి మేము కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. ముందుగా ఒక అడుగు ముందుకేసి ఆయన తెలుగుదేశం పార్టీతో నేను జత కడతానని చెప్పి ఆయన చెప్పిన మీదట తర్వాత బీజేపీతో కూడా పొత్తుకెళ్ళి నూట డెబ్బై ఐదు స్థానాల్లో నూట అరవై నాలుగు స్థానాలు కూటమి గెలిపించినటువంటి ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి నిన్ననే చంద్రబాబు నాయుడు గారు నిన్ననే మొన్నే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మెగా డిఎస్ మీద సంతకం కానీ, పెన్షన్ల పెంపు కానీ, అలాగే అన్నా క్యాంటీన్లు తెరవడం కానీ, లేకపోతే మరొకటి ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు కానీ, అలాగే సెన్సస్ ఏదైతే ఉందో ఇక్కడ అంతా కూడా ఎవరైతే నిరుద్యోగి అవుతున్నారో వాళ్ళందరూ కూడా సెన్సస్ తీయమని చెప్పి ఏదైనా ముఖ్యమైన ఐదు ఫైళ్ళ మీద ఎన్నికల సందర్భంగా చెప్పినటువంటి ఆ ఫైళ్ళ మీద సంతకాలు పెట్టడమే కాకుండా కార్యరూపానికి ఆదేశించిన సందర్భం ఒకసారి చూస్తూ ఉంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మోదీ గారి యొక్క ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రం అన్ని విధాలుగా కూడా ముందుకు వెళ్తుందని చెప్పడానికి మేమంతా కూడా సంతోషిస్తూ, మరొకసారి నా జన్మదిన వేడుకలకు ఇచ్చేసినటువంటి అందరికీ కూడా మరి మీ MTV ప్రేక్షకులకు, మీకు మీ యాజమాన్యానికి కూడా అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాం.
చంద్రబాబు నాయుడు గారు కూడా హామీలు ఏమైతే అమలు చేస్తానన్నారో అధికారంలోకి వచ్చిన మరుక్షణమే మన సంతకం పెట్టేశారు ఐదు హామీల మీద. మరి ఒకటి మెగా డిఎస్సి, రెండోది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మూడోది అన్నా క్యాంటీన్, వీటన్నిటికంటే కీలకమైంది పెన్షన్స్, నాలుగు వేల రూపాయల పెన్షన్స్. మరి ప్రజలందరూ కూడా ముఖ్యంగా వృద్ధులు కూడా వచ్చి క్యూలో నిలబడి ఓట్లేశారు. మరి నాలుగు వేల రూపాయల పెన్షన్ జూలై ఒకటో తేదీన రెండు నెలలు కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వాలని ప్రణాళిక చేశారు. ఇది ఎట్లా సాధ్యపడుతుంది? రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులు ఉంది, అయినా సరే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు అమలు చేయడానికి కృతనిశ్చయంగా ఉన్నారు. ఏ విధంగా అమలు చేసి ఈ ప్రజల్ని మీ మీద పెట్టిన భారాన్ని లేకపోతే మీ మీద పెట్టిన నమ్మకాన్ని ఎలా వారిని సంతృప్తి పరచబోతున్నారు?
మొన్ననే నేను అమరావతి రాజధానిలో ఒక రైతు వీడియో చూశా. ఒక పరిపాలన చేతకాని వాడి పరిపాలనలో ప్రజలు ఎట్లా ఉంటారు, రాష్ట్రం ఎట్లా ఉంటుంది, ఒక పరిపాలన పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి అధికారంలో ఉంటే ఏం జరుగుతుంది అనేది మా అమరావతిలోనే వారం రోజులు అవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు గెలిచి ఇక్కడ ఈ అమరావతి అంతా కూడా మెషిన్లు పెట్టి అంతా కూడా మళ్ళా నూతన అమరావతి నిర్మించడానికి ఏదైతే కార్యాచరణ చేశాడో, పరిపాలన చేత అయినటువంటి వ్యక్తి, దీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, దూరాలోచన ఉన్నటువంటి వ్యక్తి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సహకారం కూడా మర్చిపోలేనిది. అట్ the same time ఎన్డీఏలో మనం భాగస్వామిగా ఉండి, కేంద్ర ప్రభుత్వంలో కూడా మనం భాగస్వామిగా ఉండి వేళ కేంద్రంలో రాష్ట్రంలో కూడా ఎన్డీఏ మరి అధికారంలో ఉన్నటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తూ ఉంటే, ఈ రాష్ట్రానికి గత ఐదు సంవత్సరాలు కూడా చంద్రబాబు మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలుగా కూడా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మోదీ గారి యొక్క సహకారం పూర్తిగా అమరావతి రాజధాని పూర్తి చేయడానికి కానీ, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి కానీ, పరిశ్రమలు ఇక్కడ రావడానికి కావాల్సిన పరిస్థితులు కల్పించడానికి కానీ, అలాగే గ్రామాల్లో రైతులందరికీ కూడా ఆక్వా సమస్యలు ఉన్నాయి, అప్లాండ్లో పామాయిల్ పామాయిల్ రైతుల సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ కూడా పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, ఆయనకి పూర్తిగా సహకరించేటువంటి పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికీ సహకరించేటువంటి మోదీ గారు అక్కడ ఉండటం వల్ల ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ ఎంత వెనకబడిందో అంతా కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయడంలో చంద్రబాబు నాయుడు గారు వీరందరి సహకారంతో కృతకృత్యులు అవుతారని చెప్పి పూర్తి నమ్మకంతో మేమంతా కూడా ఉన్నాం.
ఏలూరు జిల్లా అధ్యక్షులుగా మీరుండగా ఏడు నియోజకవర్గాలకు వెళ్ళడం అంటే ఒక చరిత్ర.
పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎనభై మూడులో జరిగింది ఇలాంటి విజయం. మళ్ళీ ఇప్పుడు మీకు మీరు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు జరిగింది, ఎలా ఫీల్ అవుతుంది?
నూటికి నూరు శాతం కూడా ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మరి పూర్తి స్థాయిగా నేను అంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నాను. నిజంగా కూడా నాకు సీటు కూడా రానప్పటికీ కూడా సర్దుబాటులో నా సీటు జనసేనకి ఇచ్చినప్పటికీ కూడా నాది కానీ పోలవరం కానీ జనసేనకు, కైకలూరు బీజేపీకి ఇచ్చినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంతా కూడా ఒకరికొకరు పూర్తిగా సహకరించుకోవడం వల్ల ఇది సాధ్యమైంది. ఖచ్చితంగా ఈ కలయిక ఎలాగే కొనసాగాలని, మన రాష్ట్రం అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చెందాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.